హలో అండి, ఈరోజు నేను మీకు ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లోనే హోమ్ మేడ్ ఫ్రూట్ సలాడ్ ఇది నేను తయారు చేసింది. ఇది చేసుకోవడం కొంచెం కష్టమే, కానీ ఇంట్లో తయారు చేసుకుంటే అందరం తాగొచ్చు కదా. అందుకని నేను 4 పాల ప్యాకెట్లు తీసుకున్నాను చిక్కటి. Fruits black grapes, white grapes, apple, banana, custard powder వచ్చేసి ఇది వెనిలా ఫ్లేవరు. వెనిలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. జీడిపప్పు, బాదం పప్పు, వీటన్నిటికీ ఇవి పడతాయి అన్నట్టు ఫ్రూట్ సలాడ్ చేసుకోవడానికి. పాలు వేడి చేసుకోవడానికి లోతాటి గిన్నె తీసుకుని అందులో పోసుకోవాలి. లోతాటి గిన్నె అయితే పాలు పొంగకుండా మంచిగా మరుగుతాయి అన్నట్టు. నేను 4 ప్యాకెట్లు తీసుకోవడం వల్ల కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను. కొన్ని పచ్చిపాలు పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ని పచ్చిపాలతోటే కలుపుకోవాలి సపరేట్గా. ఈ పౌడరు 4 ప్యాకెట్లకు కానీ నేను 5 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. పాలు వేడయ్యేలోపు మనం ఇట్లా కస్టర్డ్ పౌడర్ ఒక బౌల్లో వేసుకొని పాలు పోసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మసిలే పాలల్లో ఒక 300 గ్రాముల షుగర్ వేసుకోవాలి. నేను ప్యాకెట్కి 100 గ్రామ్స్ వేసుకోవచ్చు, కాకపోతే నేను షుగర్ తక్కువ వేసాను. తింటే షుగర్ ఎక్కువ తింటే బాగుండదు అనేసి. ఇది కలిపిన పాలు మసిలిన తర్వాత కస్టర్డ్ పౌడర్ కలిపింది ఇందులో వేసి వెంటనే గంటతో కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కొంచెం ఒక పావు గంట సేపు దీన్ని మసలనియ్యాలి, చిక్కగా అయిపోతుంది మసిలితే. ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. పాలు మసిలేలోపు మనము ఈ ఫ్రూట్స్ కూడా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇది మసిలిన పాలు చల్లారిన తర్వాత కస్టర్డ్ పౌడర్ వేసినాయి చల్లారిన తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ మొత్తం వేసుకోవాలి. ముందుగా బాదం పప్పు, జీడిపప్పు, మళ్ళీ దానిమ్మ గింజలు, apples, black grapes, white grapes, banana ఇవన్నీ వేసుకోవాలి. అన్నీ మనం ఎంత ఎక్కువ వేసుకుంటే ఫ్రూట్ సలాడ్ అంత బాగుంటుంది. నేను 4 ప్యాకెట్లకు గాను ఇవి ఫ్రూట్స్ బనానా వచ్చేసి అర డజన్ తీసుకున్నాను. గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ కానీ వైట్ గ్రేప్స్ కానీ పావు కేజీ పావు కేజీ తీసుకున్నాను. యాపిల్స్ వచ్చేసి 4 తీసుకున్నాను. బాదం పప్పు, జీడిపప్పు మాత్రం ఒక్కొక్కటి 100 100 గ్రాముల చొప్పున తీసుకున్నాను. అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం మసలబెట్టిన పాలు చల్లారేలోపు అవి మొత్తం ఇందులో వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు తాగడానికి రెడీ అయిపోయింది. ఇది హోమ్ మేడ్ ఫ్రూట్ సలాడ్, చాలా బాగుంటుంది. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోలను తప్పకుండా చూడండి.